పాపం
తప్పు
నువ్వు అన్నావు కదా
లేదు.
కదా తమ్ముడు, అది
సమాధానము.
కానీ
అరే
ఇద్దరు తిట్టిన తప్పు కదా
ఆయన తండ్రి అయిన
అన్నా నేను
తమ్ముడు అది.
పరిశుద్ధాత్మ చేత తిట్టించుకోబడ్డావు నువ్వు,
చెప్పేది నువ్వు నువ్వు సమాధానం ఏం చెప్తావు అన్నావు, ఆ సమాధానం చెప్తా ఉన్నా, నువ్వు
ఆ
తిట్టించుకున్నావు నువ్వు.
వినట్లేదు. అనేది ఎవరైనా నేను చెప్తాను కదా
తప్పుగా తమ్ముడు.
నువ్వు చెప్పావు ఆల్రెడీ, నువ్వు ఆల్రెడీ చెప్పావు, నువ్వు ఆల్రెడీ చెప్పేశావు, ఇంకేం లేదు చెప్పడానికి.
నీకు, అది కాదు నువ్వు ఏమని చెప్పినా ఏమని చెప్పినా
యేసు నిన్ను వెళ్ళి ఆడి మడ్డగొడువురా, నిన్ను నిన్ను రెచ్చగొట్టినాడు వెళ్ళి మడ్డగొడువురా అంటే నువ్వు డాబర్ తేనె బాటిల్
అదే నేను చెప్పేది, నాకు కరెక్ట్
ప్రైజ్ లార్డ్,
పెట్టుకొని వెళ్ళి మడ్డగొడుస్తావు.
అనిపించే మొట్ట కోసి చేతిలో పెట్టేసే రకం రా నేను అని చెప్తాను నేను.
ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్ అయ్య గారు, praise Lord, praise
Praise the Lord
అదే లంజా
the
అంటూ,
కొడక
Lord,
praise the Lord,
నేను అది వాడు కరెక్ట్ అయితే
praise the Lord,
praise the Lord, hallelujah అనుకుంటా.
వాడు తిట్టిన తప్ప నాకు అనిపించే వాడు మొట్ట కోసి చేతిలో పెట్టేసే రకం నేను అని చెప్తాను.
హల్లెలూయా, యేసు మడ్డ.
అది నీ చెవులో మొట్ట పెట్టినారు కాబట్టి నీకు వినపడడం లేదు.
hallelujah.
అదే ఆ శివలో మా నీ చెవులో మొట్ట పెట్టినారు కాబట్టి బాగా మాట్లాడే గోపన్న కూడా మాట్లాడుకోకుండా పక్కన కుక్క మాట్లాడుతున్నావు పక్కన.
తమ్ముడు ఇంకొక చిన్న మాట అడుగుతాను తమ్ముడు, తమ్ముడు ఒక చిన్న మాట, చిన్న మాట.
ఆ సమాధానం మాట్లాడి అన్న అలా కాదు గోపన్న, నువ్వు ఒకటి అడిగావు, నేను ఒక మాట చెప్పు చెప్పన్నా.
ఏసై ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
గోపి గారు, గోపి గారు, గోపి గారు,
ఆ ఆ
ఓరే
గోపి గారు, గోపి గారు, ఇప్పుడు వీడిని ఎవడో ఎర్రిపుగ్గాడు రెచ్చగొట్టేసి నీకు మీ మీకు ఫోన్ చేయించమని రెచ్చగొట్టాడు.
ఆ
ఎర్రిపుగ్గాడు రెచ్చిపోయి మీకు ఫోన్ చేసి యేసునే పరిశుద్ధ యేసు గారిని అమ్మనా బూతులు దెంగిస్తున్నాడు వీడు.
ఓని ఒక్కరోజు కాదురా ఎరుపు కూడా నీ మాదిరి ఎత్తుకోనికి ఒక్కరోజు కాదు, ఒక్కరోజు కాదు, వాడు ఎవడో అది కాదు అది కాదు అది కాదు అది కాదు.
రేపు ఏసై అడుగుతాడు, రేపు పరలోక పరలోకం పోయిన తర్వాత ఏసై అడుగుతాడు, అరే గోపి గారి చేత ఎందుకురా నన్ను బూతులు దెంగించావు లంజావాడు, కానీ ఈయన తిడతాడు ఈయన్ని.
అరే దానికి సమాధానమే నేను చెప్తాను సమయం వినకుండా పక్కన ఆయనతో కూడా మాట్లాడుకున్నా. అది అదిరా లంజా ఓరే లంజా కొడుకు, దానికి
Praise Lord,
ఈడేం చెప్తాడు అప్పుడు?
సమాధానం చెప్తాంటే పక్కన నువ్వెందుకు బాగుతున్నావు అంటున్నా నేను అన్న చెప్తాను.
praise Lord, praise Lord అంటాడు ఏసయ్య.
మేరీని దెంగించావు కదా, ఆశ్లేష గారి చేత మేరీని దెంగించావు, గోపి చేత పరిశుద్ధాత్మని దెంగించావు లంజా కూడా, కానీ ఈయన తిడతాడు సార్ ఈయన.
అదేరా ఎరుపు కూడా పక్కన అంటే నీకు కుదరదమ్ముంటే నువ్వే ఫోన్ తీసుకో మాట్లాడు. అదే అదేరా అంత నీకు నీకు మాట్లాడే అయితే నీకు ఉంటే
తమ్ముడు మనం
ఈడేం సమాధానం చెప్తాడు ఈడు?
మాట్లాడు, అన్న ఫోన్ ఆ ఫోన్ నువ్వు తీసుకొని మాట్లాడరా.
శాంతి సమాధానం, తమ్ముడు మనం శాంతి సమాధానంతో మాట్లాడుకుందాం తమ్ముడు, మనం శాంతి
ఆ ఫో అన్న చెప్పు గోపన్న.
శాంతి సమాధానం, శాంతి సమాధానం.
సమాధానంతో మాట్లాడుకుందాం. ఇప్పుడు తమ్ముడు నాకు నేను గొడవ పడట్లేదు తమ్ముడు, నేను ఒకటే మాట చెబుతున్నా.
అన్న గోపన్న, నేను గొడవ పడలేకి రాలే, నేను గొడవ నీకు చేయలేదు. ఒక మాట విను, నేను చెప్పేది వినట్లేదన్నా నువ్వు, నాకు అదే బాధ అనిపిస్తుంది. నేను నేను చెప్పేది వినట్లేదు నువ్వు, నువ్వు చెప్పేది వింటున్నా, నీవు చెప్పేది ఏంటంటే ఈ పక్కన పనికి కొడుకు అడుగుతున్నాడు పక్కన.
నువ్వు ఆ సరే నువ్వు చెప్పు తమ్ముడు, నువ్వు చెప్పు తమ్ముడా, ఏం చెప్పు.
నేను చెప్ప నేను ఒక మాట చెప్పాను, నువ్వు అన్నావు కదా ఎందుకు ఫోన్ చేసి తిట్టించావు నన్ను అని చెప్పేసి దేవుడు అడుగుతాడని చెప్పేసి అని అన్నావు కదా.
అవును.
ఒకడు ఐదు ఆరు రోజులు అయింది, ఆరు రోజులు ఏడు రోజులు అయింది వాడు కామెంట్స్ లో నా తలకాయ తినబట్టి. ఆ ఒక్కరోజు కాదు ఆయన చెప్పాడు చూడు, ఎవడో ఒక్కసారి
రెచ్చగొట్టాడు రా సాతాను రా వాడు. అరే ఎలీషా నీకు అర్థం కావట్లే, వాడు సాతాను నిన్ను ప్రేరేపిస్తున్నాడు.
కరెక్ట్ అండి, సాతాను కరెక్ట్ అండి, మీరు ఆశ్లేష గారు కరెక్ట్ అండి.
వాడు
సాతాను
అదే చెప్తాను
సాతాను,
వాడు,
నేనన్నాను. అరే
వాడు సాతాను
సాతాను
నేను అరే
గాడు.
చేత
అన్న అన్న అన్న
యెహోవాని నిన్ను
ప్రేరేపించబడిన వాడు వాడు.
వాడు సాధారణ కాదు అన్న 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 అన్న
నిన్ను యెహోవా పరీక్షిస్తున్నాడు రా ఎలీషా,
రైట్ రైట్ కరెక్ట్ అండి,
అన్న ఒక మాట అన్న, అదే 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 అదే
నిన్ను యెహోవా పరీక్షిస్తున్నాడు. సాతాను రూపంలో వచ్చాడు వాడు,
రైట్ రైట్
అదే అన్న అదే అన్న అన్న అన్న
వాడు సర్పం రూపంలో వచ్చి నిన్ను
correct correct
గోపెన్న గోపెన్న
రెచ్చగొడుతున్నాడు, నీకు అర్థం కావట్లా.
correct అండి.
గోపెన్న పక్క
ఆశ్లేష గారు వాడు సాతాను
అరే
అన్న
అవతలోడు.
ఎలీషాగా నీకు అర్థం కావట్లా, వాడు సాతాను, వాడు
హలో అదే అన్న గోపెన్న
అవునవును
సాతాను రా ఎలీషాగా.
పక్క నుండి అన్న, ఓ గోపెన్న గోపెన్న పక్క నుండి
అరే ఎరుపుక, వాడు
తమ్ముడు,
అన్న అన్న
సాతాను, వాడు
ఆల్రెడీ ఆశ్లేష గారు చెప్పారు కదా వాడు
అన్న గోపెన్న పక్క నుండి అన్న,
సాతాను అరే.
సాతానని.
నేను ఒక మాట చెప్పేది నాన్న, గోపి అన్న పక్క నుండి అన్న నేను చెప్తాను చూడు, మీరు కూడా నేను చెప్పేది ఒక సమాధానం చెప్తాను.
ఆ
వాడు సాతానయ్యే వానికే సమాధానం చెప్తాంటే నా దగ్గర దాదాపు ఆరు నెలల నుంచో ఏడు నెలల నుంచో ఉండే గోపి అన్న నెంబరు నాకే పెట్టి నీకు ఫోన్ చేయి నేను మాట్లాడతాను, ఇది నేను ఆడికి అన్నాను, నేను స్క్రీన్ షాట్ కావాలంటే పెడతాను, నేను పెట్టిన కామెంట్లు ఒరే ఎరుపు లంజా
సరే ఓ తమ్ముడు నాకు ఒక వెయ్యి రూపాయలు
మరి అప్పుడు
కొడుకు అది కాదు కదా.
ఇవ్వమంటాడు, ఇస్తావా?
ఇస్తాడు, ఇస్తాడు, వీడి పెళ్ళాన్ని పంపించమన్నా పంపిస్తాడు సార్ వాడు.
నేను వానికి లెక్క నీకు
తమ్ముడు ఒక
వాడి పెళ్ళాన్ని
వాడి పిల్లని పెట్టమని
పదివేలు నా అకౌంట్
పంపించమన్నా కూడా పంపిస్తాడు వీడు.
దెంగుతాను సార్, నీ పిల్లని దెంగమని దెంగుతాను, అదే నీ పిల్లని దెంగమని దెంగుతాను.
గోపన్న అకౌంట్ లో పదివేలు అయ్యి తమ్ముడు అంటాడు, వేస్తావా?
మరి అది కాదన్నా
వాడి పెళ్ళాన్ని
పదివేలు వేయమంటే వేస్తావా?
లెక్క లెక్క కోసం కకృతి పడాలంటే చెప్పను పెద్ద ఏముంది కాదు, లెక్క కోసం కకృతి అది కాదు అది కాదు అది కాదు అన్నయ్య, లెక్క కోసమే కకృతి అనుకుంటే చెప్పమని పెద్దాము.
పంపించమన్నా కూడా పంపిస్తాడు సార్. ఎలీషా మంచోడు సార్, ఎలీషా మంచోడు సార్, మంచోడు ఎలీషా. ఎలీషా సార్, ఎలీషా ఒక్క నిమిషం ఆగు, ఎలీషా ఒక్క నిమిషం సార్.
ఎలాగో ఒక ట్యాగ్ లైన్ పెట్టాడు కదా, అది కాదన్న.
గోపి గారు ఏం లేదండి, ఇప్పుడు నాకు మొత్తం అర్థమైంది సార్, నాకు మొత్తం అర్థమైంది. ఏంటంటే సాతాను ఏం చేశాడంటే వాడి రూపంలో ఈ ఎలీషా గారిని ప్రేరేపించాడు సార్.
Right sir, correct.
Elisha ఏమైపోయాడు, బైబిల్లో వాక్యాలను అర్థం చేసుకోలేక మన శాంతి సమాధానంతో ఉండాలని తెలియక యెహోవా ఏం చేశాడంటే సాతాన్ని ఈయన మీద పంపించాడు. పంపిస్తే వీడు మీకు ఫోన్ చేశాడు. ఎందుకు చూడండి, ఆరు నెలల నుంచి మీకు మీ నెంబర్ ఆడి దగ్గర ఉన్నా ఫోన్ చేయలే, కానీ ఇప్పుడు ఎందుకు
అరే ఆల్రెడీ చేసాం బా, ఎప్పుడు అడుగు
అవునండి, అవునవును,
చేశాడు అంటే
ఆయన్ని,
కరెక్ట్ అండి,
సాతాను
ఆల్రెడీ చేశాను,
కరెక్ట్.
ప్రేరేపించాడు. అది అది
ఏం ఇంతకుముందు చేశాను, అడుగు అన్నయ్య నెంబర్ ఉంది, ఉంది, ఇంతకుముందు చేసి మాట్లాడాం ఆల్రెడీ, అడుగు అన్నాను, అన్న ఉన్నాడు కానీ చెప్పండి.
అది మరి వచ్చి అంతకుముందు బూతులు తిట్టించుకున్నాను, అంతకుముందు బూతులు తిట్టించుకున్నావు, తిట్టించుకోలేదు కదా, అంతకుముందు తిట్టించుకోలేదు కదా.
ఇంత బూతులు కాదు, అంతమంది అంతమంది సమాధానం చెప్పినప్పుడు అప్పుడు ఏం చెప్పాడు నేను అన్న మరి కాదు కాదు ఆ అన్న మర్చిపోయాడు, నేను చెప్తా అప్పుడు మాట్లాడి మాట కూడా ఓర పిచ్చి నా కొడుకా, నేను
అరే రే ఎలీషా, అరే ఎలీషా ఇంద్రా బాబు
తమ్ముడు
చెప్పేది నువ్వు అది కాదు,
చెప్పేది ఇంద్రా, అరే
నువ్వు ఇంతమంది ఫోన్ చేసినప్పుడు బూతులు
నువ్వు చెప్పేది
ఇంద్రా
తిట్టించుకున్నావా?
నువ్వు అది కాదు అది కాదు నువ్వు చెప్పిన మాట అప్పుడు అప్పుడు
లేదు కదా, ఇప్పుడు ఎందుకు తిట్టించుకున్నావు అంటే సాతాను
సాతాను ప్రేరేపించింది, అది కరెక్ట్ అండి.
అప్పుడు ఇప్పుడు ఒకటే కదా అప్పుడు చెప్పిన మాటలు కూడా ఇప్పుడు చెప్తాను నేను.
సాతాను ప్రేరేపించబట్టి మన తమ్ముడు తిట్లు తిన్నాడు మన చేత.
అప్పుడు అది కాదు పిచ్చోడా, అప్పుడు
చేశాడు మనకి.
ఆ
ఇది ఇదంతా కూడా యెహోవా చేసిందే సార్ గోపి గారు,
అన్న చెప్పిన మాటలు కూడా ఇప్పుడు చెప్తున్నా, గుర్తున్నాయి గోపి చెప్పింది.
ఆ
అదే అదే అవు అవు
ఇదంతా కూడా యెహోవా యెహోవా చేసిందే.
సార్ కాదండి, కాదు
యెహోవా ఈయన్ని
అవు
కాదు, యెహోవా సాతాను ఆడిన గేమ్ లో మనోడు ఇరుక్కున్నాడు,
పరీక్షించదలిచాడు, ఆ
ఇరుక్కోలేదు, నేనేమి హత్య చేయలేదు, మర్డర్ చేయలేదు అన్న గోపన్న.
ఇరుక్కున్నాడు, అది ఇరుక్కున్నాడు.
నేను ఒక మాట
ఇరుక్కున్నాడు ఇరుక్కున్నాడు.
నిత్య నరకం వీడికి,
ఆ
నేను చెప్పేది నువ్వు గోపన్న
వీడికి నిత్య నరకం తప్పదు,
సార్ ఇప్పుడు
వాడు మూర్ఖ
నిత్య నరకం తప్పదు.
హీరో
కాదు, నీ
ఇంకా
విలను హీరో విలను కొట్టుకుని కమెడియన్ చంపేసినట్టు యెహోవా సాతాను
దగ్గర ఉన్నాడు అది కాదు గోపన్న.
చేసినట్టు
చేతిలో ఏసై బలైపోయాడు, మేరీ బలైపోయింది.
అదే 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 అది నువ్వు నేనే అది కాదు కాదు నువ్వు నేనే మాట్లాడగల, అదే నువ్వు నేనే మాట్లాడగల మనం మనం అన్నట్టు అదే లెక్కాచారము. అది కాదు చెప్పేది, అది హీరో హీరో అది కాదు, హీరో హీరో పనులు విలన్ విలన్ పనులు చేస్తే కమెడియన్ రావాల్సిన అవసరం ఉండదు.
కరెక్టే కదా సార్ నేను చెప్పింది, కరెక్టే కదా?
కానీ హీరో ఎరుపు
కాదు సార్,
ఆ
అవుతున్నాడు కదా, అది కాదు
సార్ నేను గోపి గారు గోపి గారు నేను ఒకటి చెప్తాను
ఆ
ఎరు అది
సార్.
ఆ
కాదన్నా నువ్వు చెప్పావు కదా హీరో విలన్ అని, మీరు మీరు
వీడు ఏంటంటే
ఆ
అన్నా మీరు ఒక మాట నేను
సాతాను ఏం చేశాడంటే వీడిని
ఆ
మీరు ఇద్దరు ముగ్గురు ఒక అన్నా
ఈ ఎరుపుకి ఎలీషా గారిని ప్రేరేపించాడు.
ప్రేరేపించాడు. రైట్ రైట్
నిన్ను
ప్రేరేపిస్తే వీడు ఆ
అండి,
శివుడు పంపించినారా?
సాతానికి లొంగిపోయాడు,
లొంగిపోయాడు.
అవును.
ఆ సాతానికి లొంగిపోయాడు సార్.
అవును.
లొంగిపోయి ఆరు నెలల నుంచి నెంబర్ ఉన్నా కూడా ఫోన్ చేయనటువంటి వ్యక్తి, లేదా ఫోన్ బూతులు తిట్టించుకోకుండా వ్యక్తి ఇప్పుడు ఫోన్
ఒరే పిచ్చి బుక్కులు లంచా కొడుకా ఫోన్ చేశానని చెప్తాను, పక్కన వాగుతున్నావు.
అది
చేసినా
నేను చెప్పేది నువ్వు
కూడా పొద్దున్నే పదింటికి, పొద్దున్నే
కూడా అప్పుడు బూతులు తిట్టించుకోలేదు. ఇప్పుడు
ఒరే నీ ఎందుకు ఏం మాట్లాడినాడో కూడా చెప్తా ఇప్పుడు విను.
పదింటికి.
ఇప్పుడు సాతాను ప్రేరేపించి, సాతాను యెహోవా ఏం చేశాడంటే సాతాన్ని ప్రేరేపించాడు.
నువ్వు అన్నావు కదా బూతులు తిట్టించుకోవాలన్నా, అది కాదు ఒరే లంచా కొడుకా రే నీ బతికిందంగా నేను చెప్పేది నేను.
ఆ సాతాను వీడి మీద వచ్చింది, వీడి మీద వచ్చింది దెయ్యం రూపంలో.
అప్పుడు అప్పుడు అన్నావు కదా నువ్వు, అప్పుడు తిట్టించుకోలేదు. ఒరే
Praise Lord,
దెయ్యం రూపంలో వచ్చి Elisha గారిని పట్టుకొని
తిట్టించుకోలే కానీ నువ్వు అన్నావు, తిట్టించుకున్నానని నువ్వు అన్నావు
praise Lord,
పీలిస్తే వీడు ఫోన్ చేసి మేరీని యేసుని బూతులు తిట్టించుకున్నాడు మంచేత.
కదా, ఒరే నీ తిట్టించుకోలేదు. అదేరా చెప్పేది, నీలాంటి లంచా కొడుకులు ఎంతమంది
praise Lord.
సాతాను కుట్ర కదా సార్ ఇదంతా.
ఉంటే ఏమైతుంది కానీ నేను చెప్పేది నువ్వు కానీ అది
గోపి గారు ఒక
భయంకరమైన కుట్ర
కాదు నిరూపించాలని
పాస్టర్గా చెప్పండి, ఇది
సాతాందండి
కాదు, నిరూపించాలి లంచా కొడుకులు ఎంతమంది మాట్లాడితే చెల్లుతాయి కానీ
సాతాను కుట్ర కాదా? యెహోవా వీడి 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 యొక్క నమ్మకం ఎంత ఉందనేసేసి వీడిని పరీక్ష పెట్టాడు. వీడు ఓడిపోయాడు, వీడు పిచ్చిపోకు నా కొడుకు.
అది కాదు అది కాదు అది కాదు అది కాదు నీలాంటి వాళ్ళు ఎవడు నమ్మినా నమ్మకం లెక్కాచారం ఉండదు కానీ నేను చెప్పేది నువ్వు అదే
అవునా కాదా గోపి గారు?
సార్.
నువ్వు
మనం అది
అవునా కాదా అండి?
చెప్పేది ఆడియో వింటున్నా కానీ చెప్తాను, నేను చెప్పేది వినడంలే.
కాదు, తమ్ముడిని శాంతి సమాధానంతో క్వశ్చన్ అడుగుదామండి.
ముగ్గురు అన్న గోపెన్న గోపెన్న ఒక మాట విన్నా, నేను
తమ్ముడు తమ్ముడు
అరే
మాట చెప్తాను గోపన్న,
మనం ఇవన్నీ వద్దులే కానీ
ఎలీషా ఇన్రా,
చిన్న మాట అన్న.
తిట్టుకోవద్దులే కానీ తమ్ముడు ఒక చిన్న ప్రశ్న
అరే ఎర్రిపుక ఇను.
చెప్పు చెప్పు చెప్పున్నా చెప్పన్నా చెప్పన్నా
అడుగుతాను, చె- చిన్న ప్రశ్న అడుగుతాను. ఓనాను అనే ఆమె ఉంటది, ఓనాను అనేవాడు ఉంటాడు.
చెప్పన్నా చెప్పన్నా.
వాళ్ళ వాణ్ణి సరే, ఓనాన్ అనే అతన్ని యెహోవా చంపేస్తాడు.
ఓనానా
ఎందుకు?
యోనానా యోనానా
ఆ ఓనాను ఓనాను యోనా వేరు
ఓనాను కాదురా,
అదే యోనా
మళ్ళీ.
ఓనాను.
చేప.
యోనా అనేది పాత నిబంధన, ఓనాను అనేది కొత్త నిబంధన. సరే సరే, ఓనాను అనేది పాత నిబంధన, యోనా కూడా పాత నిబంధనే. ఓనాన్ని యెహోవా దేవుడు ఎందుకు చంపేస్తాడు? బైబిల్ తెలుసు అన్నావు కదా, చెప్పు.
యెహోవా దేవుడు చంపేశాడా ఏంటన్నా?
అవును, నువ్వు కనుక కరెక్ట్గా దీనికి సమాధానం చెబితే నాకు బైబిల్ తెలియదని నేను ఫోన్ పెట్టేస్తాను.
అన్న నాకే నేను నాకు తెలుసు, నేను చదివానని చెప్పాను, నాకు తెలుసు, నేను అన్నిటికీ నేను సమాధానం చెప్తాను, నేనే చెప్పాను, నేను చెప్పాను నేను అరే నువ్వు నీలాంటి లంచా కొడుకు మంట అయితే కాదు ఎరుపుకు లంచా కొడుక, నీ అమ్మని కూడా మీరు మండ పెట్టి తింగుతారా?
మరి మడ్డగూడెం క్రైస్తవుడిగా ఎవరా నువ్వు? ఎవడు మడ్డగూడెం ఎవరా క్రైస్తవుడిగా నువ్వు? లంజా కొడక, నీ అమ్మని దెంగ లంజా కొడక. అందుకని వీళ్ళు సాతాను శోధిస్తుంది సార్, ఈయన్ని ఈయన్ని సాతాను శోధిస్తుంది ఈయన్ని.
ఓరే ఎరుపుకు లంచా కొడుక, ఓరే ఎరుపుకు లంచా కొడుక, నీకు పట్టుకుంది సాతాను, నీకు దొరికాక పడుతుంది.
అది ఏసు ఏసేపు కదరా, అది అది ఏసేపు కదరా అది.
ఏంటి
తమ్ముడు సరే, ఇప్పుడు నీకు ఆ వచనం చదివి వినిపిస్తాను, నీకు
నువ్వురా?
మరి
అర్థమైతే చెప్పు తమ్ముడు మాకు, సరేనా?
నాకు చిన్న డౌట్ అండి, ఇప్పుడు
ఆది కాండం
చెప్పు.
ఓనాని ఎవడో తెలియని ఈ పిచ్చిపోకు లంజా కొడుకు క్రైస్తవుడికి ఎలా మారాడండి ఈ లంజా కొడుకుడు?
అదే వాళ్ళ ఇంట్లో మంచి జరిగిందని మతం మారాడండి, అంతేనండి.
ఒరే ఎరుపు కొడుక, నీ గుళ్ళలో అరే లంజా
వాళ్ళ ఇంట్లో ఏదో మతం
అయితే ఓకే,
కొడుక కాదు కాదు,
మారాడు అంతే.
మరి
నీ ఎరుపు ఒరే
ఉమ్,
అది చెప్పొచ్చు కదా వాడు, అది చెప్పొచ్చు కదా, మా ఇంట్లో నా సు మా ఆవిడ కడుపు కాలేదు, చర్చికి వెళ్ళిన దగ్గర నుంచి కడుపు అయిందని చెప్పొచ్చు కదా వీడు.
నీకు అద్భుతం లేదు, బొంగు జరగలేదు. ఒరే అద్భుతం జరగలేదు, బొంగ జరగలేదు, నేను చెప్తాను చూడు. ఒరే ఎరుపుకు లంజా కొడుక, నేను పెళ్ళే చేసుకోలేదు, నీకైనా ఏమో నీ ఇంట్లో
ఉమ్, ఉమ్.
అరే అరే లంజా కొడుకు అని ఎవరు అనద్దు, ఏసు కోపం వస్తుంది, ముందే చెప్తున్నా.
నేను అందుకే గుడికి వెళ్తున్నా. ఒరే ఎరుపుకు లంజా కొడుక, నాకు ఇంకా పెళ్ళే కాలేదు.
సార్ సార్ ఏ తమ్ముడు ఏసు
ఒరే
ఏసు
ఫీల్
నీ అమ్మ
కోపం వస్తుంది,
అవుతాడు తమ్ముడు, నువ్వు అలా మాట్లాడితే
దొమ్మర లంజా కొడుక, నాకు అది కాదు,
ఏసు కోపం వస్తుంది,
ఏసు ఫీల్ అవుతాడు.
నాకు పెళ్ళే కాలేదు, మా పెళ్ళానికి ఎట్లా వస్తాయి కానీ నువ్వు ఆలోచన చేయి, బుర్రలో పని చేయకపోతే.
ఏసు ఫీల్ అవుతాడు. ఏ అరే
సరే తమ్ముడు, మనం
ఒరే ఎరుపుకు లంజా కొడుక, అది
ఏసుగాడు ఫీల్ అవుతాడు రా, అరే
తమ్ముడు మనం శాంతి
కాదురా,
అరే ఏసుగాడు ఫీల్ అవుతాడు రా, ప్లీజ్ రా.
సమాధానంతో మాట్లాడుకుందాం.
ఏంది వాడా
తమ్ముడు
శాంతి సమాధానం,
నువ్వెలా మా కాదు గోపన్న, నువ్వు చెప్పేలా
శాంతి సమాధానంతో
శాంతి సమాధానం,
గోపన్న వాడు వాడు చిల్లర లంజా కొడుకు
మాట్లాడుకుందాం.
శాంతి
తమ్ముడు
అంటాడు, వాడు మాట్లాడతాడు.
సమాధానం.
తమ్ముడు ఒకసారి వినాలి నువ్వు.
వాడి మొక్క మాట్లాడతాడు శాంతి సమాధానం వాడు.
శాంతి సమాధానంతో మాట్లాడదాం. ఆది కాండం ముప్పై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
వాడి చిల్లర నా కొడుకు వాడు అవుతాను.
ఓనాను తన సంతానము కాలేదని ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలగజేయనట్లు తన రేతస్సును నేల విడిచెను. అతడు చేసింది యెహోవా దృష్టికి కనుక ఆయన అతన్ని కూడా చంపెను. ఎందుకు చంపాడు ఇక్కడ? సరే, నీకు బైబిల్ తెలియదన్నావు, చదివాను కదా, ఇప్పుడు మళ్ళీ చదవమంటే చదివి వినిపిస్తా.
అన్న ఆది కాండము
ముప్పై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
సరేనండి గోపి గారు, గోపి గారు మీరు వేసుకోండి అండి.
ఆ ఆ సరే అండి. ఉమ్, అవును, ముప్పై ఎనిమిది తొమ్మిది పది వచనాలు.
ముప్పై ఎనిమిది తొమ్మిది అన్న. ఓనాను సంతానం తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానం అన్నట్లు తన చేసింది.
ఉమ్,
యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు కనుక యెహోవా అన్నా యెహోవా దృష్టికి చెడ్డవాడు కనుక అని చెప్పేసి ఆ పైన నా నేను అదే కదా నా గోపన్న చెప్తాను, నువ్వు చదివిన దానికి కింద పైన మరి నువ్వే చదవన్నా, నీకు అదే చెప్తున్నా కదన్నా.
ఉమ్. అవునవును తమ్ముడు, అవును. ఆ ఏముంది ఇక్కడ? ఆ అదే ఏం చెడ్డవాడు?
నువ్వు ఆ యెహోవా దృష్టికి చెడ్డవాడుగా ఎంచబడ్డాడు కాబట్టి ఏ మిస్టేక్ చేయడం వల్ల ఆ చంపినాడని చెప్పేసి నేను ఎందుకు కదా నా క్లియర్ గా నువ్వే మాట అంటే వాడంటే పనికి వాళ్ళని చాకుడు వాడు పక్కన.
కాదు కాదు తమ్ముడు, ఏముంది? ఎందుకు చంపాడు? రీజన్ రాశాడు అక్కడ.
అది కాదు అది కాదు అది అది ఇది అన్న ఆడ పనికి వాళ్ళని చెప్పడు పక్కన ఆడ మాట్లాడిస్తాను చెప్పు.
రీజన్ రా- ఒక నిమిషం నువ్వు ఉండండి, ఒక నిమిషం, ఒక్క నిమిషం ఉండు తమ్ముడు. ఒరే ఒరే ఎవరు లేరు తమ్ముడు, వెళ్ళిపోయారు అందరూ, వెళ్ళిపోయారు, మన ఇద్దరమే ఉన్నాము, మన ఇద్దరమే ఉన్నాము.
నువ్వు నీకు నీ సమాధానం నువ్వేమన్నా నన్ను అడిగాడు నువ్వు చర్చికి అది కాదు అన్న గోపన్న ఒక మాట చిన్న మాట అన్న, ఆర్గ్యుమెంట్ వద్దు, ఒక చిన్న మాట గోపన్న.
ఆ, ఉమ్,
ఒక పనికి వాళ్ళ నా కొడుకు నన్ను కామెంట్లో ఐదు ఆరు రోజుల నుంచి సతాయిస్తున్నాడు అన్న.
ఉమ్,
వాడు నీ నెంబర్ నా దగ్గర లేదనుకొని వాడు ఫోన్ చేసి మెసేజ్ పెట్టి కామెంట్ పెట్టాడు, నీ నెంబర్ పెట్టాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను అన్నాను, ఒరే బాబు ఈ అన్నయ్య నాకు తెలుసురా, ఆల్రెడీ ఇంతకుముందు మాట్లాడాను, ఇలా ఇలా ఛాన్స్ ఏం మాట్లాడాను, ఇది జరిగింది విషయము అని కామెంట్లో పెట్టాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు ఇది నా నెంబర్ నువ్వు చేసి చూడు అది అన్నాడు. నేను నీకు కాల్ చేశాను, చేసి కూడా నీకు సింపుల్గా ఒక బిట్ క్వశ్చన్ మాత్రమే చెప్పాను అన్న, ఇది నా విషయం, ఇంతకుముందు ఆల్రెడీ మనం ఆర్గ్యుమెంట్ చేసాము, మీరు మేము జనసేన వాళ్ళు అంటే నాకు పవన్ కళ్యాణ్ వాళ్ళు రిలేటివ్స్ అవుతారని కూడా చెప్పాను అన్నారన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత కూడా మాట్లాడిన తమ్ముడు నేను బిజీగా ఉన్నాను, నాకు కొంచెం పని ఉంది అని చెప్పేసి అని అన్నారు.
ఉమ్, ఉమ్,
వాడు చెప్పినా కూడా నేను మళ్ళీ నీకు ఎందుకు కాల్ చేశానంటే అన్న ఒక మాట చెప్తాడు, ఆ మాట కూడా సమాధానం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ లంజా కొడుకు ఫోన్ చేసినది నేను, అరే అన్నతో నాకేం లెక్కాచారం ఏం లేదురా, నేను అన్నయ్య పేరు పెట్టుకొని నువ్వెందుకు చేతగానట్టు మాట్లాడుతున్నావు, నీ నెంబర్ నీ అడ్రస్ లేకపోతే నువ్వు లెక్కాచారము, నీ ఊరు నా ఊర్లో నీ వాళ్ళు ఎలా ఉంటారు, నీ ఊర్లో నా వాళ్ళు ఎలా ఉంటారు కదా, నువ్వు పేరు అడ్రస్ చెప్పకుండా చేస్తున్నావు ఎందుకు వేస్ట్ నా కొడుకు అన్న.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు అవన్నీ నాకు అనవసరం తమ్ముడు, నీ పర్సనల్ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం.
అది కాదన్న నువ్వు గుడి అది కాదు,
నాకు కాల్ చేసినప్పుడు నా డ్యూటీ ఏందయ్యా అంటే బైబిల్ గురించి మాట్లాడతాం, బైబిల్ గురించి నా డౌట్ తీర్చుకోవటం నా బాధ్యత, అది నా డ్యూటీ అది.
నేను నీకు కాల్ చేసిన దానికే చెప్తున్నా, అది అదే నీకు కాల్ చేసిన దానికే చెప్తున్నాను. నీకు కాల్ చేసి నేను ఏమడిగానన్నా, ఏమన్నా తప్పు మాట్లాడ అది కాదు అది కాదన్న అది కాదన్న అది అది కాదు అది కాదు అది కాదు అది కాదన్న నీకు కాల్ చేసి నేను ఏమన్నా తప్పు మాట్లాడానా, పోనీ మీ దేవుళ్ళని తిట్టినానా నేను ఏమన్నా ఇంతవరకు?
ఆ, ఆ. నాకు అనవసరం తమ్ముడు, క్రైస్తవుడు ఎవరైనా ప్రశ్నిస్తాను నేను, నేను ఎవరిని తప్పు నేను ప్రశ్నిస్తాను, నా డ్యూటీ అది.
అరే ప్రశ్నించేదానికి నేను సమాధానం చెప్తానని చెప్పిన.
ఆ, ఇప్పుడు నాకు చెప్పు, ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో ఎందుకు చంపాడో చెప్పు.
సరే నేను ఒక మాట మీరు అన్నారు అన్న అన్న మీరు చర్చికి ఎందుకు ఒక మాట ఒక మాట అన్న అలా కాదన్న అలా కాదన్న అలా కాదన్న మీరు చర్చికి ఎందుకు వెళ్తున్నారు అది ఇదని అన్నారు, నీకేమైనా అద్భుతం జరిగింది అది అని అడిగారు.
ఆ, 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 ఆ.
దానికి నేను చెప్పాను, ఆ చెప్పింది వినమంటే ఈ పక్కన నీ పక్కన నీతో నేను అన్నా అన్నా అతన్ని కూడా
తమ్ముడు ఇక ఆయన వెళ్ళిపోయాడు, ఆయన గురించి మాట్లాడకు, వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు. ఇప్పుడు నువ్వు చెప్పు.
అది కాదు నేనేమన్నానన్న, ఇప్పుడు నేను ఎస్సీ అన్న, నేను ఎస్సీ మాలనా, ఎస్సీ మాల, నేను నా లక్ష్మీ నరసింహస్వామి ఉంది కదా ఓబ్లేసులు అంటారు కదా, మా నాన్న వాళ్ళు వాళ్ళ పెద్దోళ్ళు అంతా కూడా అదే చేసేవాళ్ళు, వాళ్ళ పెద్దోళ్ళు అందరూ మా నాన్న వాళ్ళ కంటే ముందు కంటే మా వాళ్ళ ముందు రోజులు అంటే మూడు తరాల ముందు, మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళే వాళ్ళే కానీ అంతకంటే ముందు వాళ్ళంతా ఓబ్లేసుని మొక్కేవాళ్ళు.
ఆ, ఇప్పుడు నువ్వు చెప్పు. ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
నేను ఓబ్లేసుని పుట్టినారని చెప్పి కూడా అన్నారు నాకు చిన్నప్పుడు, నాకు తెలిసిన తర్వాత మనకేం తెలుసు అది పుడతానే లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పేసి అని. అలాంటప్పుడు వాడు అద్భుతం చేశాడు. ఇప్పుడు నేను పుట్టినప్పుడే ఓబ్లేసుడు అని చెప్పాను. ఇప్పుడు నేను గుడికి వెళ్తా అంటే ఇప్పుడు నేను ఏ చర్చిలోకి పోయినా కూడా నువ్వైనా నేనైనా ఇంకొకడైనా నువ్వు మాల అయ్యప్ప మాల వేసుకుని డ్రెస్సులో కూడా నువ్వు గుళ్ళోకి వచ్చినప్పుడు గుళ్ళోకి రాణిస్తారు, నీకు తెలియదు ఏముంది.
ఉమ్, ఉమ్,
అదే అన్ని గుళ్ళల్లోకి రాకోకుండా ఎమ్మెల్యే పొజిషన్లో ఉండేటోడు కూడా బీజేపీ తరఫున వాడు ఎవడో బీజేపీ తరఫున సంథింగ్ ఏరే దానిలో ఉంటేనే తెలంగాణలో గుళ్ళకి వెళ్ళినాక వెళ్ళొచ్చినాడని చెప్పేసి వాడు తక్కువ కులం వాడు వచ్చినాడు, ఆ గుడిని క్లీన్ చేయండి అని పూజలు
ఉమ్, ఉమ్. ఇప్పుడు నిన్ను తక్కువ కులం అని గుళ్ళోకి రానీలేదా?
చాలా అన్న నాకు చరిత్ర లేదు కదన్నా. మళ్ళీ మా ఊర్లో అన్న, మా ఊర్లో నూట యాభై సంవత్సరాల శివాలయం ఉంది.
కాదు కాదు, ఇప్పుడు నిన్ను గుళ్ళో తక్కువ కొలవడం, నిన్ను గుళ్ళోకి రానిలేదు, సరే బానే ఉంది.
నేను అది కాదు అది కాదన్నా అన్న అది కాదు. చాలా మంది అన్న అదే జరుగు అన్న అదే
నువ్వు మతం మారావు, మతం మారిన తర్వాత మరి నీ స్టేటస్ పెరిగిందా?
ఏ అన్న ఏడికైనా నేను వెళ్ళగలిగితే స్టేటస్ వాళ్ళ గుళ్ళకి నేను వెళ్ళాల్సిన పని నాకంటూ ఒకదానికి పోవడానికి ఉంది.
మరి కాదు తమ్ముడు, మతం మారినప్పుడు నీ స్టేటస్ పెరగాలి కదా.
అది
మరి స్టేటస్ పెరగలేదంటే నీకు ఉపయోగం ఉంది నువ్వు మతం మారినా?
స్టేటస్ కోసం నేను వెళ్ళలేదన్న, స్టేటస్ పెంచుకోవడం అన్న, నా స్టేటస్ కోసం నేను వెళ్ళలేదు, స్టేటస్ పెంచుకోవడానికి నేను వెళ్ళలేదు.
ఆ? ఆ. ఇప్పుడు మరి నిన్ను గుళ్ళు, నువ్వు క్రిస్టియన్ అయితే నిన్ను గుళ్ళోకి రానిస్తారా మరి ఇప్పుడు?
ఎవరు ఎవరిని నన్ను పూజించారా?
ఆ, ఆ, నిన్ను ఇప్పుడు కాదు తమ్ముడు, నువ్వు క్రి నువ్వు ఎస్సీ అని చెప్పి నిన్ను గుళ్ళోకి రానిలేదు అన్నావు, బానే ఉంది.
నన్ను పూజిస్తారా? అన్న
మరి నువ్వు క్రిస్టియానిటీలోకి మారిన తర్వాత నిన్ను గుళ్ళోకి రానిస్తారా మరి?
అవును. ఎప్పుడు రానినప్పుడు వేరే వాని కాడికి ఎందుకు పోవాలని అంటున్నావు నువ్వు?
మరి అసలు కాదు తమ్ముడు, నీకు వాడెవడో గుళ్ళోకి రాని లేకపోతే వాడు బాధ్యుడు ఎట్లా అవుతాడు?
మారిన మారిన దానికి సమాధానం అంటున్నావు.
దేవుడు బాధ్యుడు ఎలా వహిస్తాడు?
అదేంది
దేవుడు బాధ్యత కాదు కదా నేను గుళ్ళోకి రానిప్పుడు.
అరే ఇప్పుడు కాదన్న,
వాడు ఎవడో గుడి కట్టుకున్నాడు, వాడు నిన్ను రానిలేదు, వాడు రాకపోతే ఇంకో గుడికి వెళ్ళు.
గుడి కట్టిందెందుకు కాదు, గుడి కట్టించేదానికి పని చేసిందే మన వాళ్ళు అని చెప్పేసి అంటున్నాను నేను, మా వాళ్ళు అని చెప్తాను.
ఆ
మీరు మళ్ళా ఎస్సీనో కాదా నాకు తెలియదు అనకూడదు.
అయ్యే తమ్ముడు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
గోపన్న వలకడు
ఒకదానికి ఒకదానికి ఏమైనా సంబంధం ఉందా నువ్వు మాట్లాడేటప్పుడు?
అది కాదు, ఎందుకు లేదన్నా నువ్వు చెప్ నువ్వు చెప్పేది నువ్వు ఒక మాట చాలా
నువ్వు గుడికి, నిన్ను గుడికి రానిలేదు, నువ్వు మతం మారావు, మళ్ళీ నీ విలువ ఏమైనా పెరిగిందా అని అడిగా, పెరగలేదు అన్నావు.
నాకు విలువతో కోసం నేను మారాను మతము, నన్ను రాణించే కాడికి నేను వెళ్ళాను, అది నీకేంటి ప్రాబ్లం అంటున్నాను నేను.
మరి నువ్వు మతం మారుతుంది దేనికి ఇంకా?
నన్ను రాణించే కాడికి నేను వెళ్తున్నాను, నీకేంటికి నేను మారితే నీకేంటి ప్రాబ్లం అన్నా
వెళ్ళు, నువ్వు నాకెందుకు ఫోన్ చే- నాకు నువ్వు ఫోన్ చేయబట్టే కదా ప్రాబ్లం మరి.
అన్న. అదే కదా నేను అప్పుడు నేను ఫోన్ చేసిన విషయం నీకు చెప్పాను కదా ఆల్రెడీ, నువ్వు మళ్ళీ ఫోన్ సంగతి అంటావు.
నాకు అనవసరం తమ్ముడు, నా డ్యూటీ నేను చెప్పాను.
నేను నీకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పాను.
పాము డ్యూటీ ఏంది? తన జోలు వస్తే కాటేయటం, తేలు డ్యూటీ కూడా తన జోలు వస్తే కాటేయటం.
ఓరి నేను పాము జోలికి పోయింది అది కాదు, అది కాదు, అది కాదు.
అలానే నువ్వు నా జోలు వచ్చావంటే నేను కాటేస్తాను. నువ్వు క్రైస్తవుడు అంటే కాటేస్తా, హిందువు అనుకో నేను కాటేయను.
అరే నేను చెప్ప నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు నువ్వు పాము నేను పా పామును అది కాదు, అది కాదు, నేను పాము నువ్వు పాములోనే నేను అనలే.
ఆ నా డ్యూటీ అది. నువ్వు ఎలిషా అని పేరు పెట్టుకో నా దగ్గరకు వస్తే ఖచ్చితంగా కాటేస్తాను, నేను వదిలిపెట్టను.
అరే నేను కాటేయడానికి నేను నీకు సమాధానం కాకుండా ఫోన్ చేసి తిడతా ఉంటున్నా లేదంటేనే కదా అన్న రెండు నిమిషాలు మాట్లాడచ్చా అని అడిగాను.
ఆ, ఆ. నేను నన్ను అసలు నా నా క్రైస్తవుడు ఎవరు నాకు ఫోన్ చేయొద్దు తమ్ముడు. మీ డ్యూటీలు మీరు చేసుకోండి, మీ పనులు మీరు చేసుకోండి.
వాడు లంచా కొడుకు నీ నెంబర్ పెట్టాడన్నా, నేనేం చెప్పినా నీకేం చేశాను తెలుసా?
వాడు మడ్డకుడు తమ్ముడు, నాకెందుకు చెప్తున్నావు పోయి?
అసలు అసలు అదే అదే చెప్పేది నా వాడి మొట్ట కూడా కాదన్నా, మొట్టకు మొట్టకు చేతిలో పెట్టి చూపిస్తా లంచా అది అది అయ్యో అందుకే నేను స్క్రీన్ షాట్ పెడతా అన్న వాట్సాప్ లో.
నాకెందుకు చెప్తున్నావు? అసలు నువ్వు చెప్పింది నిజం అబద్ధం కూడా నాకు తెలియదుగా. ఉమ్. ఆ పెట్టు, స్క్రీన్ షాట్ పెట్టు, చూద్దాం, స్క్రీన్ షాట్ పెట్టు.
మీరే మీరు అసలు వాని పేరు పెడతాను చూడు, వాని అకౌంట్ వాని అకౌంట్ పెడతా చూడు, మీరు ఒకసారి చూడండి గమనించండి.
ఆ నీ వాడి నెంబర్ తీసుకోకపోవడం నీ చేతకంతనం.
వాడి
నీకు తెలిసి కూడా నా నా దగ్గరికి వచ్చి నా చేత కాటేయించుకోవటం నీ అమాయకత్వం అది.
అన్న వాడు గాంధీగాడు అన్న, వాడు మొగోడు కాదు. నేను మొగోని అన్న, నేను అన్న అన్న వాడు అన్నాడు వాడు అన్నాడు నువ్వు వాడు ముందు నేను చేసేవాడిని కాదు, నీ నెంబర్ నా దగ్గర ఉందని నాకు తెలుసు, నా పేరు సేవలో ఉంది, నీ నెంబర్ నా దగ్గర గోపి అన్న అని చెప్పేసి అని.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అది ఉన్నా కూడా యూట్యూబ్ అని పెట్టుంటాను నేను, యూట్యూబ్ లో ఉన్నారు కదా అని చెప్పేసి యూట్యూబ్ అని గుర్తు పెట్టుకుంటా.
ఉమ్, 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 ఉమ్,
గోపి అన్న యూట్యూబ్ అని ఉంది నా కాడ. నేను ఒరే ఈ నెంబర్ నా కాడ ఉందిరా లంచా కొడుకు అంటే నువ్వు చేయనికి బరువు అయ్యి భయపడి ఏం రా ఒట్టలు జారిపోయినాయి.
ఉమ్,
ఏ ఒక్కరోజు కాదన్న, ఒక్కరోజు అయితే మళ్ళీ పట్టించుకుంది నా కొడుకు కాదు, దాదాపు ఆరేడు రోజులు అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏదో పక్కన అన్న అన్నాడు కదా, ఆ కొన్ని కొన్ని అన్న
తమ్ముడు అతని చేత ఒక పదివేలు అయ్యి పదివేలు అయ్యి అని ఇరవై సార్లు పెట్టిస్తా, నా అకౌంట్ నెంబర్ ఇస్తాను తమ్ముడు.
అదే అదే అన్న చెప్పాను, ఇది లెక్కకే అంత ఆశపడి లెక్క చేసే అలా చేసేవాడు అయితేనా ఒక మాట చెప్పేది నువ్వు, నేను అప్పు చేసి కూడా పోయగలుగుతాను.
ఆ, ఆ, ఆ. కాదు తమ్ముడు, మరి వాడెవడో చెబితే నాకు కాల్ చేసినప్పుడు వాడెవడో చెప్తే నాకు డబ్బులు వేయాలిగా నువ్వు మరి.
వాడెవడో చెప్పడం కాదన్నా, వాళ్ళు తప్పించుకోనికి నీ యూట్యూబ్ లో వీడియోస్ లో నెంబర్ చూసి నాకు తెలియదు అనుకోని నీ నెంబర్ వాళ్ళు చేస్తారన్నా.
ఆ,
నేను చెప్పాను నా మాట కదా సమాధానం. ఒరే లంచా కొడుకా నిన్ను ఫోన్ కాదు, నా నెంబర్ పెట్టాను కదా, నువ్వు ఫోన్ చేయి, నువ్వు ఎవ- ఆ, నేను ఆ మాట చెప్పాను నేను, నువ్వు ఫోన్ నువ్వు ఆ,
ఆ, ఆ, ఆ. సరే ఓ పని చేయి తమ్ముడు, ఈసారి నువ్వేం చేస్తావంటే మంచి పాస్టర్ని తీసుకొని లైన్లో కాల్ చేయి, నాకు మాట్లాడదాం మనం మంచి సబ్జెక్టు.
ఆ, పాస్ ఎందుకన్నా అలా కదన్నా, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ ప్రధాన పూజారి కొడుకు ధనంజయ శాస్త్రి గారు అని ఉన్నారు.
ఆ, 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 ఆ,
ఆయనే వాళ్ళ ఇంట్లో నుంచి పళ్ళు ముందుకుంటాయి అనమాట లైట్గా ఆయనకు.
ఉమ్.
నీకు నెంబర్ కావాలనే పెడతాను, నేనే నేను నేనెంత నా నేను నేను చెప్పకూడదు.
ఆయన పళ్ళు ఎందుకు ముందుకు వచ్చినాయో తెలుసా నీకు?
ఆ, ఆ, ఆ.
నా మడ్డ చీకి వచ్చినాయి తమ్ముడు, నా మడ్డ చీకిన తర్వాత ఆడి పళ్ళు ముందుకు వచ్చినాయి.
ఏ పండు మీద కొట్టినారన్నా, మూతి మీద కొట్టారన్నా? ఆ, అదే అదే అన్న, అదే అదే చెప్తానన్న.
ఆ ఎందుకు తమ్ముడు పిచ్చి మాటలన్నీ నా దగ్గర మాట్లాడకు.
మడ్డ కళ్ళు కూడా ఉన్నాయంటున్నావు, చూసుకో అన్న గోపన్న.
వాడెవడో కాదు, ఆడు బ్రదర్ పూజారి కాదు, లవడా కాదు, అన్ని అబద్ధాలు అవన్నీ, అర్థమైందా?
అది కాదు, అది కాదు గోపన్న, అది కాదు గోపన్న. ఆ, మరి <laughs> అన్న అది నిరూపించమని చెప్పి అంటున్నారు కదా వాళ్ళు కూడా, వాళ్ళు కాదని చెప్పేసి.
ఎవడు ధనుంజయ శాస్త్రి?
ఆ, ఆయన పేరు ప-
ఆడు ధనుంజయ శాస్త్రి కాదు తమ్ముడు, ధనుంజయ నాయుడు ఆడి పేరు. ఆ నెంబర్ కూడా ఉంది నా దగ్గర.
ఆహా,
ఆడి మీద పోలీస్ కంప్లైంట్, ధనుంజయ శాస్త్రి అని చెప్పి నేను తిరుపతి గుడిలో చేశాను పూజారి అని చెప్పి మతం మా అందరినీ మతం మార్చి
చేయలేదు చేయలేదంట వాళ్ళ నాన్నగారు అన్నారని చెప్పి అన్నాడు అన్న. మనం మళ్ళా వినని మాటలు అనకూడదు.
తమ్ముడు గుద్దలో కొడతా, ఇంకా నన్ను ఇసుకించకు నువ్వు, తెలిసి తెలియని మాటలు మాట్లాడు.
నే నేను విసిగించానని మాట్లాడుతున్నానా?
ధనుంజయ్ నాయుడు ఆడి పేరు, ధనుంజయ శాస్త్రి కాదు, ధనుంజయ్ నాయుడు అని చెప్పా.
ఆ,
ధనుంజయ శాస్త్రి కాదు, ధనుంజయ్ నాయుడు అని కనుక్కో కావాలంటే.
అయితే అయితే నా దగ్గర ఉన్న నెంబర్ అది కాదేమన్నా, మీ దగ్గర ఉన్న నెంబర్లు వేరే ఏమన్నా పర్సన్.
కలుపు, నువ్వు లైన్లో కలుపు అండి. ఆడు ధనుంజయ శాస్త్రి అని చెప్తే ఆ,
నాకు తెలియదు అన్న. అన్న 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 నేను నేను కలుపుతాను, నేను వాళ్ళతో మాట్లాడిస్తాను, నేను అనలేదన్నా.
ఆ, ఎందుకు పిచ్చి మాటలన్నీ మాట్లాడతావు?
నెంబర్ ఇస్తాను అన్నాను, మీ దగ్గర నెంబర్ నేనా నే నాకే పిచ్చెక్కుతా అన్న.
పిచ్చి ఎక్కిందా ఏంది నీకేమన్నా? ఆడు ధనుంజయ నాయుడు అని చెప్తేనే నువ్వు ధనుంజయ శాస్త్రి అంటావు.
నన్ను అన్న వాళ్ళు దాని మీద మెన్షన్ చేసింది దాంట్లో వచ్చిందే చెప్పాను అన్న.
ఆ,
నేనేం ప్రూఫ్ అడుగుతలేదు.
అందుకే చెప్పాను ఆడు పళ్ళు ముందుకు ఎందుకు వచ్చినా ఇందుకే వచ్చినాయని చెప్పా. ఎందుకు పిచ్చి మాటలన్నీ మాట్లాడతావు?
అదే అన్న నేను కూడా చెప్పినా, కాకపోతే నేను మాట్లాడలేదు, నా నీతో సమాధానంగా చెప్పి నీకు చేశాను నేను, నువ్వే మాట్లాడుతున్నారు.
ఆ, ఆడమ్మ ఆడు నా కొడుకు, ఆడు ఆడు నా- ఆడు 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 ఆడి మీద ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ కూడా ఉంది.
ఆ,
ఇలా మతాల పేర్లు చెప్పుకొని మతం మారుస్తున్నాడు అని చెప్పి కేసు కూడా ఉంది పోలీస్ స్టేషన్ లో, దువ్వాడ పోలీస్ స్టేషన్ లో ఆడి మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది.
ఆ, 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 ఆ. ఎక్కడ తిరుపతిలో? ఆ, సరే సర్లేనా, ఏమో ఏమోలే ఏమోలేనా ఏమోలేనా బిజీగా ఉన్నట్టున్నారు మీరు, ఉంటాను.
ఆ, ధనుంజయ శాస్త్రి అని పెట్టుకుని వీడు ధనుంజయ నాయుడు అని చెప్పి దువ్వాడ పోలీస్ స్టేషన్.
ఆ, ఓకే ఓకే.
ఆ, వాడి ద- వాడికి తెలుసు ధనుంజయ, వాడు ధనుంజయ శాస్త్రి ఫోన్ చేయి, వాడి పేరు ధనుంజయ నాయుడు అని.
ఆ, కాదు మీరు ఆ,
తర్వాత వాడు ఏం చేశాడు, శివశక్తి వాళ్ళు పట్టుకొని కొట్టారు వాడిని. ఒరే నువ్వు నిజంగా ఎవడరా అంటే, నేను అయ్యా నేను పొరపాటు అయిపోయింది ధనుంజయ శాస్త్రిని అని చెప్పాను, నా పేరు ధనుంజయ నాయుడు అయ్యా, మేము నాయుడు అని చెప్పి వాడు తర్వాత ఒప్పుకున్నాడు.
ఆ, ఆ, ఆ,
ఆ ఆ వీడియో కూడా వైరల్ అయింది బాగా ఫేస్బుక్ లో అప్పుడు.
ఆహా.
ఆ, ఆ, ఇది ఎప్పుడు ఫైవ్ ఇయర్స్ జరిగే క్రితం జరిగిన కథ ఇది.
ఎప్పుడు అప్పట్లోనా అన్న? మన మన వరకు చేరలేదని
నువ్వు ఇది తీసుకొచ్చి ఈ రోజు మళ్ళీ నాకు చెప్తున్నావు నువ్వు.
నేను ఆ చెప్పాలా, నువ్వు చెప్తుంటే ఇంకొక పాస్టర్ నువ్వు ఎగ్జాంపుల్ తీసుకొచ్చుకో, తోడు తెచ్చుకో అంటే నేను ఎవరిని తెచ్చుకుంటా అని చెప్పాలన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా వరకు ఇది జరిగిందన్న విషయం దానికి సమాధానంగా మిమ్మల్ని అడగడానికి. కానీ ప్రతిసారి వాడు ఎవడో పనికి వాళ్ళ లంజా కొడుకు నీ నెంబర్ పెడుతున్నారన్న అన్నారు.
ఉమ్,
నీ నెంబర్ నా దగ్గర సేవ్లో ఉంది, నా దగ్గర నీకు కావాలంటే ఒక్క నిమిషంలో స్క్రీన్ షాట్ పెడతా.
ఉమ్, ఉమ్.
మళ్ళీ తమ్ముడు నువ్వు ఇప్పుడు ఏమైనా సేవ్ చేసుకునే వాళ్ళు అంటే నీ దగ్గర నిజంగా ఉందని నీకు డౌట్ ఉంటే సేవ్ ఎలా పెట్టిండ మాట్లాడతానే పెడతా.
నా నా డ్యూటీ ఏంటి? నాకు ఎలీషా అసలు క్రైస్తవుడు ఎవరైనా ఫోన్ చేస్తే ప్రశ్నించడం నా డ్యూటీ అది.
అలా కాదు, అది నువ్వు ప్రశ్నించిన దానికి నేను సమాధానం చెప్పిన దానికి నేనేం అనట్లేదు, నా మిమ్మల్ని అనట్లేదు.
ఆ.
నీ నెంబర్ నా కాడ ఉంది, వాడు ఉన్నా కూడా పెట్టింటే ఎవరన్నా
ఉంటే ఉంటే ఉంచుకో తమ్ముడు, నా నెంబర్ నీ దగ్గరే కాదు, కొన్ని లక్షల మంది దగ్గర ఉంది నా నెంబర్ క్రైస్తవుల దగ్గర.
ఆ మరి. అదే చెప్తున్నా నేను.
ఎవడు కూడా నాకు ధైర్యంగా ఫోన్ చేయడు.
నేను అలాగే
నాకు ధైర్యంగా ఎవడు ఫోన్ చేయడు.
ఆ
ఫోన్ చేస్తే ప్రశ్నిస్తానని తెలుసు, ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదని తెలుసు.
ఆ
నాకెందుకు కాల్ చేస్తారు వాళ్ళు?
సమాధానం చెప్పడానికి ఆర్గ్యుమెంట్ ఇప్పుడు మీరు అడిగి ఇప్పుడు మీరు చెప్తున్న మాటలకి వాళ్ళు వాగిన దానికి నువ్వు నేను చెప్పాను, వాడెవడో గుడికి రాకపోతే దేవునికి ఏం సంబంధం అంటే దేవుని దానికి లెక్కాచారం.
ఆ, ఉమ్, ఉమ్,
నేను కూడా గుడికి పంపిస్తారని దేవుణ్ణి మొక్కట్లేదన్న, గుడికి అవకాశం వచ్చింది కాబట్టి వెళ్తున్నాము, నేను వెళ్తే దానికి చేసేదానికి ఎవరికి ఏం సంబంధం లేదు కదన్నా అని చెప్పాను నేను.
ఉమ్, ఉమ్. అసలు నాకెందుకు తమ్ముడు గుళ్ళోకి రానిపోతే ఎందుకు, రానిస్తే నాకు నాకేమైనా సంబంధం?
ఆ పక్క ఆ
అది గుడి ఏమన్నా నేను కట్టానా?
మరి వాడు మాత్రం మీరు మీరు అనలేదన్నా, నేను అంటున్నా, నేను మీ పక్కన వాగినవాడు
ఆ? నేను ఇప్పుడు వీళ్ళందరూ కూడా క్రైస్తవులు అందరూ కూడా మతం మారుస్తున్నారు మాయ మాటలు చెప్పి జనాల్ని, అమాయకులు ప్రజల్ని. అందుకని నాకు బాధగా ఉంది, నేను ప్రశ్నిస్తున్నాను.
అన్న ఎవరు అన్న ఒక మాట, చిన్న మాట, మీకు ఆకలి కాదన్నా, అది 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 కదా ఒక్క మాట ఒక మాట అన్న, మీకు ఆకలి కాకోకుండా ఎంతమంది కడుపు నిండా అన్నం పెడితే బిర్యానీ పెడితే ఒక లక్ష రూపాయలు లెక్కిస్తానే మీరు తింటారన్న.
ఆ, నువ్వెందుకు మతం మారావంటే నువ్వు నిజాయితీకి సమాధానం చెప్పావు ఎంత మటుకు? ఆ, ఉమ్. నేను అడిగింది అది కాదు తమ్ముడు, నువ్వు ఎందుకు మతం మారావంటే నీ దగ్గర సమాధానం ఉందా ఇంత మటుకు?
అది కాదన్న, మా మాట చెప్తానంటే చెప్తున్నా. ఐఏఎస్ అది నేను చెప్పాను, చెప్పినా అన్న మీకు సమాధానము, మాకు ఇలాగ జరిగింది, మేము ఇలా హిందువులే ఇంటే కూడా మమ్మల్ని ఎందుకు రానివ్వట్లేదు.
ఆ. ఆ, దెంగే రా రా నేను అదే చెప్తున్నా, గుడికి రానిపోతే దెంగేసి ఇంకో గుడి కట్టుకో నువ్వు పోయి.
నువ్వు అది మరీ బాగుంది, ఉండే గుడి కాదని వేరే గుడి కట్టుకొని ఆ గుడికి మేము పోతాము, ఆడికి మీరు రారని చెప్పంటారన్న.
ఆ. దెంగే తమ్ముడు, వేరే గుడి కట్టుకో తమ్ముడు, నీకు చేతన అయితే దీంట్లో విగ్రహం పెట్టుకొని పూజించుకో.
అది అది కాదన్నా, కాదు కాదన్నా, అది ఇది అది ఎవరైనా సమానమైన మీరే అన్నారు కదన్నా, మీరు పెద్దోళ్ళు మీరే ఆ మాట అన్నారు, ఎవరైనా సమానమే అందరూ.
ఆ, ఆ. కాదయ్యా, నిన్ను ఎవడో వెళ్ళమని, అసలు ఎవడు వెళ్ళమన్నాడు నిన్ను గుడికి? ఎవడు వెళ్ళమన్నాడు నిన్ను గుడికి?
గుడికి వెళ్ళ ఇప్పుడు ఇది
గుడికి కాకపోతే ఇంట్లో విగ్రహం పెట్టుకొని పూజించుకో, గుడికి వెళ్తేనే ఏమైనా పుణ్యం వస్తుందని నీకు ఎవడని చెప్పాడా?
అలాంటప్పుడు ఇంకా ఇక్కడ గిరి ప్రదక్షిణని, అరుణాచలం పరీక్షలని అవన్నీ ఎలా చేస్తున్నారన్న?
ఆ. అరే ఇవన్నీ చేస్తే చెయ్యకయ్యా, ఎవడు చేయమన్నాడు నిన్ను? ఆ, ఎవడు చేయమన్నాడు నిన్ను?
ఇది వినాయక చవితి పండుగలని కాదు, సంక్రాంతి దగ్గర నుంచి మొదలుపెట్టి అమావాస్య వరకు కూడా అది
అరే ఇంట్లో చేసుకోరా భయ్, నువ్వు ఇంట్లో కూర్చొని చేసుకో. డబ్బులు లేనోడు ఇంట్లో కూర్చొని పూజలు చేసుకోవట్లేదా? గిరి ప్రదక్షిణాలు అవన్నీ తిరుగుతున్నాడా ఏంటి?
రికార్డింగ్ రికార్డ్ రికార్డింగ్ డ్యాన్సులు పెట్టుకుని మరీ చేస్తున్నారు కదన్నా.
నువ్వు తిరుపతి వెళ్తున్నాడా, ఇంకెక్కడికి వెళ్తున్నాడా? డైలీ లేబర్ పని చేసుకున్నాడు వాడు, అక్కడికి ఏ గుడికి వెళ్ళాడు? ఇంట్లో పెట్టుకొని దండం పెట్టుకొని పూజించుకున్నాడు, అయినా పుణ్యం వస్తుంది వాడికి.
ఏం లేదు, ఏముండదు.
తిక్కలోలాగా మాట్లాడతావే నువ్వు.
మనం అను మనం అనుకుంటున్నాం అంతే.
గుడికి పోతే పుణ్యం అని ఎవడో నీకు చెప్పింది?
వాడు ఎక్కడికి వెళ్ళి కాదు, డబ్బులు బాగా గుద్దబలిసినోడు అది కాదన్నా, బాగా గుద్దబలిసి అది కాదు, బాగా గుద్దబలిసినోడు పోలేదంటే నమ్ముతాను కానీ గుళ్ళకి గోపురాలకి ఆ పని చేసుకునే వాడు దేవుడు కాపాడతాడని చెప్పేసి అని పోతాను.
మనసు ప్రశాంతత లభిస్తుంది అంతే, పుణ్యం కాదు. ఆ. ఒరే స్వామి, నీకెందుకు అసలు గుడికి ఎందుకు నువ్వు? బా నువ్వు యేసుని నమ్ముకున్న తర్వాత గుడితో నీకేం పని?
సరే సరే అన్న, ఒక్క నిమిషం మళ్ళీ చేస్తాను, కాల్ వస్తుంది.
ఆ, చెయ్యి.